Hi friends, welcome back to our channel Rihansivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే meeshoలో ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేసిన. అదేంటి అంటే fridge bottles ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే ఒకసారి చూద్దాము. నేనైతే ప్రీవియస్ ఒక బాటిల్స్ అయితే బుక్ చేసిన, 6 బాటిల్స్. అవి కొంచెం డిజైన్ ఉండే, అవి ఎక్కువ రోజులు రాలేదు, ఎందుకంటే క్వాలిటీ కూడా బాగా లేకుండే. అందుకనే టైం తీసుకున్నా కూడా మంచి రేటింగ్ ఉన్న బాటిల్స్ అయితే తీసుకున్నా. ఇవైతే 5 వచ్చినాయి బాటిల్స్. 5 బాటిల్స్ 2 2 కలర్స్ వచ్చినాయి. Pink, black, next sky blue అయితే వచ్చింది. ఇవి చూడండి ఎంత క్వాలిటీ అంటే చాలా బాగుంది. నేను ప్రీవియస్ తీసుకున్న బాటిల్ కొంచెం డిజైన్గా ఉండే, కానీ అవి మనం క్లీన్ చేసినప్పుడు ఇట్లా డస్ట్ అనేది, అంటే కొంచెం డైలీ వాడతాం కదా, క్లీన్ చేసినప్పుడు బ్రష్ చేస్తాం కదా ఇందులో, అప్పుడు అవి డిజైన్ ఉంటేనైతే అవి పోకుండా వైట్గా అయిపోతుండే. అందుకే ఇట్లా ప్లెయిన్ తీసుకున్నా ఈసారి. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. మీరు కూడా డిజైన్ బాటిల్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, స్టైల్గా అఫీషియల్గా ఉండాలని అనుకుంటాం. బట్ బాటిల్స్ అయితే డిజైన్గా తీసుకుంటానైతే వీటిని అయితే క్లీన్ చేయాలి అన్న ఎక్కువ రోజులు అయితే యూజ్ చేయలేము వాటిని. ఇట్లా ప్లెయిన్ ఉంటే బెటర్. ఇవైతే చాలా బాగున్నాయి. 2 2 కలర్స్ వచ్చినాయి చూడండి. పింక్ టు కొంచెం బ్లాక్ అండ్ గ్రే కలర్లో వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చినాయి. వీటికి మనం ఎంత కాస్ట్ 230, ఓన్లీ 230 పెట్టేసినాము. 230లో నాకైతే వర్త్ అనిపించింది, అంత క్వాలిటీగా వచ్చినాయి. ఎందుకంటే మేము ఆల్రెడీ ఫస్ట్ చేసిన బాటిల్ 6 చేసినాము, బట్ అవి ఏంటి అంటే అంత క్వాలిటీ లేకుండే, చాలా తొందరగా ఒక 4-5 మంత్స్లోనే ఇంకా వాటి పని అయిపోయింది. అందుకోసమనే ఇట్లా తీసుకున్నా. ఇంకా లాస్ట్ వన్ స్కై బ్లూ, నా ఫేవరెట్ కలర్. చూడండి, మీకు కూడా కనిపిస్తుంది క్వాలిటీ అయితే ఎంత బాగా వచ్చింది ఏంటి అనేది. 5 కలర్స్ అయితే తీసుకున్నా. మీరు కూడా ఇట్లనే యూజ్ చేయండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. meeshoలో కూడా రేటింగ్ చాలా బాగుంది. నేను కూడా 5కి 5 ఇద్దాం అనుకుంటున్నా, అంత క్వాలిటీగా ఉన్నాయి. Thanks for watching.